ఇన్ని డిగ్రీలు పొందిన, ఇంత గొప్ప చదువు చదివిన, సమాజానికి మార్గదర్శకంగా నిలిచినంటే దీని ప్రధాన కారణం రమాబాయే. రాము బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమని పిలిచాడు? రాము అని పిలిచాడు. ఈమె ఏం అంబేద్కర్ ఏమని పిలిచేది? సాహెబ్ అని పిలిచేది. అంటే ఇంత అన్యోన్యమైనటువంటి దంపతులు కాబట్టి ఈ దంపతులను ఈ సమాజం స్ఫూర్తిగా తీసుకోవాలి, యువతరం స్ఫూర్తిగా తీసుకోవాలి, వీళ్ళు అడుగుజాడలో నడవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి చివరిగా రాజరత్నం చనిపోయిన సందర్భంలో ఇంట్లో చిల్లి గవ్వ కూడా లేని పరిస్థితి ఉంటుంది. ఆమె మన బాబాసాహెబ్ అంబేద్కర్ భార్యకు ఒక చీర కొనిచ్చాడు, తెల్ల చీర. ఆ చీర ఆమెకు, ఎందుకంటే భర్త ఏ స్త్రీకైనా ఆభరణాలు కానీ వస్త్రాలు కానీ కొనిస్తే కంటికి రెప్పలా కాపాడుకుంటారు బట్టలు. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ కొనిచ్చినటువంటి తెల్లని ఒక చీరను భద్రంగా దాచిపెట్టుకుంటారు. ఇంట్లో పోయి వెతికితే ఎక్కడ కూడా ఒక సిల్లి గవ్వ కూడా కనిపించని పరిస్థితి ఉంటే ఆ రాజరత్నాన్ని దహన సంస్కరణలు చేయాలి కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఆ తెల్ల చీరను తీసుకొని ఆ తెల్ల చీరలో రాజరత్నాన్ని చుట్టి దహన సంస్కరణలు చేస్తారు. అంతే ఎంత బీద పరిస్థితుల్లో ఉన్న ఒకటే లక్ష్యం, ఈ సమాజం మార్చాలంటే, ఈ సమాజం మారాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ నుంచే సాధ్యమవుతుంది. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ చదవాలి, ఎదగాలి, సమాజ స్థితిగతులను మార్చాలని సంకల్పించినటువంటి గొప్ప స్ఫూర్తినిచ్చినటువంటి రమాబాయి అంబేద్కర్ మూలంగానే ఈ రోజు మనం స్వేచ్ఛగా మాట్లాడుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఈమె ఇచ్చినటువంటి ప్రోత్సాహం మూలంగానే బాబాసాహెబ్ అంబేద్కర్ రెండు సంవత్సరాలు పదకొండు నెలల పద్దెనిమిది రోజుల పాటు శ్రమించి భారత రాజ్యాంగాన్ని రాసిండు. అదేవిధంగా ప్రపంచం ఉన్నట్టు అరవై దేశాలను తిరిగి పది దేశాల రాజ్యాంగాన్ని అధ్యయనం చేసుకుని ఈ దేశానికి ఏ విధమైన రాజ్యాంగం అవసరమో రాజ్యాంగాన్ని రాసినటువంటి గొప్పనైన స్ఫూర్తి ప్రదాత, ఆయన రాజ్యాంగాన్ని రాయడానికి ప్రధాన కారణమైనటువంటి వ్యక్తి రమాబాయి అంబేద్కర్ మూలంగానే ఆయన స్ఫూర్తితోనే ఆయన రాసిన సోదరులారు. అందుకోసం ఒక భర్త బయటికి వెళ్ళిన తర్వాత ఇంటి ఇంటి బెంగ పెట్టుకుని అనుకోని ఆయన ఏం పనులు సాధించలేరు. అందుకోసం బాబాసాహెబ్ అంబేద్కర్ ఇతర దేశాల్లో స్వేచ్ఛగా తిరుగుతుందంటే ఈమె ఇంటి యోగక్షేమాలు చూసుకున్నటువంటి వ్యక్తి కాబట్టి నిజంగా ఈ వ్యవస్థ ఈ వ్యవస్థ ఉన్నంత కాలం ఈ మన ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా ఉంటుంది. కాబట్టి ఈమె ఆశయాలు కొనసాగాలంటే మనం కూడా నీతిగా నిజాయితీగా బాబాసాహెబ్ అంబేద్కర్, జ్యోతిరావు పూలే, నారాయణ గురు, పెరియార్ రామస్వామి, గౌతమ బుద్ధుడు, బసవేశ్వరుడు యొక్క చరిత్రను తెలుసుకోవాలి, సమాజానికి మార్గదర్శకంగా మనం ఉండాలి తెలియజేసుకుంటూ రమాబాయి రామన రమాబాయి రా అంబేద్కర్ మొదటి అర్ధాంగిరా, రమాబాయి రామన రమాబాయి రా అంబేద్కర్ మొదటి అర్ధాంగిరా, రమాబాయి రామన రమాబాయి రా అంబేద్కర్ మొదటి అర్ధాంగిరా, రమాబాయి రామన రమాబాయి రా అంబేద్కర్ మొదటి అర్ధాంగిరా.
రమాబాయి రామన రమాబాయి రా అంబేద్కర్ మొదటి అర్ధాంగిరా. రమాబాయి రామన రమాబాయి అంబేద్కర్ మొదటి అర్ధాంగిరా.
అవనిలో అలుపెరగని ధీరమాతరా, అవనిలో అలుపెరగని ధీరమాతరా, అనురాగం కలిగిన జ్ఞాన వనితరా, రమాబాయి రా మన రమాబాయి రా అంబేద్కర్ మొదటి అర్ధాంగిరా రమాబాయి రా మన రమాబాయి రా అంబేద్కర్ మొదటి అర్ధాంగిరా.
లో అలుపెరుగని ధీరమాతరా,
మహారాష్ట్రలో పుట్టిందిరా మహాస్వాదిగా నిలిచిందిరా మహాస్వాదిగా నిలిచిందిరా మహాస్వాదిగా నిలిచిందిరా. మానవత్వం కలిగిన మట్టి మనిషిరా మానవత్వం కలిసిన మట్టి మనిషిరా మన మదిలో నిలిచిన జ్ఞాన జ్యోతిరా రమాబాయి రా మన రమాబాయి రా అంబేద్కర్ మొదటి అర్ధాంగిరా రమాబాయి రా మన రమాబాయి రా అంబేద్కర్ మొదటి అర్ధాంగిరా. బాల్యంలో వివాహము జరిగిందిరా భలే భలే కష్టాలను వడియిందిరా భలే భలే కష్టాలను వడియిందిరా భలే భలే కష్టాలను వడియిందిరా. భారతీయ మహిళలకు స్ఫూర్తి వనితరా భారతీయ మహిళలకు స్ఫూర్తి వనితరా భారత చరితో నిలిచిన జ్ఞాన మాతరా రమాబాయి రా మన రమాబాయి రా అంబేద్కర్ మొదటి అర్ధాంగిరా రమాబాయి రా మన రమాబాయి రా అంబేద్కర్ మొదటి అర్ధాంగిరా. భర్తకు తోడుగా నిలిచిందిరా బానిస బతుకులను ఎదిరించేరా బానిస బతుకులను ఎదిరించేరా బానిస బతుకులను ఎదిరించేరా. బహుజన చైతన్యంకై నడిచిందిరా బహుజన చైతన్యంకై నడిచిందిరా బహుబాగా జనులను చదువమనేరా రమాబాయి రా మన రమాబాయి రా అంబేద్కర్ మొదటి అర్ధాంగిరా రమాబాయి రా మన రమాబాయి రా అంబేద్కర్ మొదటి అర్ధాంగిరా. బహుజనులను చదవమని చెప్పిందిరా బహుజనులను చదవమని చెప్పిందిరా. ఐదు మంది బిడ్డలకు కన్న తల్లిరా ఐదు మంది బిడ్డలకు కన్న తల్లిరా ఐదు మంది బిడ్డలకు కన్న తల్లిరా. అయిన వారందరికీ మార్గదర్శిరా అయిన వారందరికీ మార్గదర్శిరా. వన్ వన్ ఇంతింతై వడిడింతై ఎదిగినాదిరా రమాబాయి రా మన రమాబాయి రా అంబేద్కర్ మొదటి అర్ధాంగిరా రమాబాయి రా మన రమాబాయి రా అంబేద్కర్ మొదటి అర్ధాంగిరా. కష్టాలు పడింది కూలినాలి చేసింది కష్టాలు పడింది కూలినాలి చేసింది కూలినాలి డబ్బులను భర్తకు పంపింది కూలినాలి డబ్బులను భర్తకు పంపింది. బిడ్డలు మరణించిన ధైర్యంతో నిలిచింది బిడ్డలు మరణించిన ధైర్యంతో నిలిచింది. భారతదేశ ప్రజలకు స్ఫూర్తిగా ఉన్నది రమాబాయి రామన రమాబాయి రామ్. అంబేద్కర్ మొదటి అర్ధాంగిరా రమాబాయి రామన రమాబాయి రామ్. అంబేద్కర్ మొదటి అర్ధాంగిరా. ప్రపంచ మేధావి అంబేద్కర్ను పరిడవిల్ల చేసిన జ్ఞానమాతరాం, పరిడవిల్ల చేసిన జ్ఞానమాతరాం, పడవిల్ల చేసిన జ్ఞానమాతరాం. అంబేద్కర్ చరితలో నిలిచిందిరా, అంబేద్కర్ చరితలో నిలిచిందిరా, అందరికీ మాతగా మారిందిరా రమాబాయి రామన రమాబాయి రా. అంబేద్కర్ మొదటి అర్ధాంగిరా రమాబాయి రామన రమాబాయి రా. అంబేద్కర్ మొదటి అర్ధాంగిరా, అంబేద్కర్ మొదటి అర్ధాంగిరా, అంబేద్కర్ మొదటి అర్ధాంగిరా. జోహార్ రమాబాయి అంబేద్కర్ को, జోహార్ రమాబాయి అంబేద్కర్ को, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్ को, జోహార్ మహాత్మా జ్యోతిబా ఫులే को, జోహార్ చదువుల తల్లి సావిత్రిబాయి ఫులే को. కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని. జై భారత్, జై హింద్, జై భీమ్.
For watching. For more updates subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం A S N twenty four T V news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.